చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగర మండలం గోపిశెట్టిపల్లి పంచాయతీలో గోపిశెట్టిపల్లి, ఈదువారిపల్లి, కోటర్వేడు గ్రామంలో మన ఇంటికి మన థామస్ ఇంటింటి ప్రచారం ముమ్మరం చేశారు. ప్రచారంలో భాగంగా గంగాధర నెల్లూరు అభివృద్ధి బాధ్యత పూర్తిగా నాదే అని అన్నారు. తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో డాక్టర్ థామస్ ప్రచారానికి అడుగడుగునా బ్రహ్మరథం పడుతున్నారు. ఇంటింటి ప్రచారం చేస్తూ జనాల్ని ఆకట్టుకుంటూ గంగాధర నెల్లూరు నియోజకవర్గ తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు ఒక ఓటు వేసి, పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావుకు ఒక ఓటు సైకిల్పై వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
నేను ఒకటే ఒక విషయం మీ అందరినీ కోరుతున్నా. ఇది ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ. ఇక్కడే థామస్ గారు ఇక్కడే ఉన్నారు.
నేను కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రిగా ఉంటే నేను బయోటెక్నాలజీకి ప్రాధాన్యత ఇచ్చాను. ఆయన ఎస్వి యూనివర్సిటీలో చదువుకుంటూ ఆ రోజు నేను చెప్పిన బయోటెక్నాలజీ చదువుకొని దాన్ని అమలు చేశాడు. ఈ రోజు మీరు చూస్తే టెస్ట్ ట్యూబ్ బేబీ కింద ఒక పరిశోధన చేసి 100 కంట్రీస్ తిరిగి ఈ రోజు దాంట్లో స్పెషలైజ్ చేసి ఒక నిపుణుడుగా తయారయ్యాడు ఈ థామస్ గారు.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది. చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని చూసి వేలు తెంచే ధైర్యముంటే రా రా రా. చీకటి ఆకలికి
సైకిల్ కేరా సై అసై సైకిల్ కేరా జై అజయ్. చంద్రబాబు నడిపించే సైకిల్ కెదురొచ్చేవారు నై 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 నై. సైకిల్ కేరా సై అసై సైకిల్ కేరా అజయ్ అజయ్.
సై సై జై జై.
నందమూరి చేతులే హ్యాండిల్ గా నిలిచినది ఈ సైకిల్. చంద్రబాబు కన్నులే చక్రాలై కదిలినది ఈ సైకిల్. 7 కోట్ల.